బ్రహ్మము, అసలు బ్రహ్మము అంటే ఏమిటి? ఈ విషయాన్ని చూద్దాం మనం. ఎందుకంటే ఇందాక మనం సాకార బ్రహ్మమే మహాత్రిపుర సుందరి అన్నాం, అంటే నిరాకార బ్రహ్మ ఇంకోటి ఉంది. అసలు బ్రహ్మము అంటే ఏమిటి? ఈ చరాచర జగత్తంతా కూడా కంటికి కనిపించనటువంటి ఒక దివ్యమైనటువంటి అదృశ్యమైనటువంటి ఒక చైతన్య శక్తి చేత నడపబడుతూ ఉన్నది. ఆ చైతన్య శక్తి యొక్క శాస్త్రీయ నామమే బ్రహ్మము. ఇది బ్రహ్మము అంటే కంటికి కనిపించనటువంటి ఆ చైతన్య శక్తి యొక్క శాస్త్రీయ నామమే బ్రహ్మము. దాన్నే మనం బ్రహ్మము అని, పరబ్రహ్మ అని, పరమేశ్వరుడు అని, పరమేశ్వరి అని, పరాత్పరుడు అని ఇత్యాది నామాలతో మనం వాడుక భాషలో పిలుస్తూ ఉంటాం. శాస్త్రీయ నామం మాత్రం బ్రహ్మం. కాబట్టి మనం చెప్పుకునేటప్పుడు అనేక సార్లు పరబ్రహ్మ అని, పరమేశ్వరి అని, పరమేశ్వరుడు అని ఇలా మనం పదాలు వాడేస్తూ ఉంటాం. ఈ పదాలని కూడా ఎందుకు వాడతాము అంటే మనకి బాగా వాడుకలో అలవాటుగా ఉన్నటువంటి పదాలు ఇవి. సరే, ఇప్పుడు చూడండి, ఈ బ్రహ్మము రెండు రకాలుగా ఉంది. ఒకటి సాకారము, రెండోది నిరాకారము. నిరాకార బ్రహ్మ. ఈ నిరాకార బ్రహ్మ అంటే ఒక ఆకారం లేనటువంటిది. ఆకారం లేదా? ఉంది, ఆకారం ఉన్నది. కాకపోతే అది ఏ ఆకారమో చెప్పలేము. ఎందుకని అంటే ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి ఆకారాలు, రూపాలు అన్నీ కూడా దానివే. సృష్టి జరిగిన తర్వాత ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి రూపంలో ఆ బ్రహ్మమే ఈ చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నది. కాబట్టి ఆ బ్రహ్మం యొక్క రూపం ఏమిటి అంటే ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి దాని రూపమే. ఈ కారణం చేత ఆ బ్రహ్మం ఏ ఆకారంలో ఉంటుందో చెప్పలేము. అందుకని దానికి నిరాకారము అని వేసాం మనం. చరాచర జగత్తంతా దాని రూపమే. అందుకే బ్రహ్మాన్ని గురించి చెప్పేటప్పుడు ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి దశ దిశలు బ్రహ్మమే. అడవులు, కొండలు, రాజులు, రాజ్యాలు, పర్వతాలు దృశ్యమానమైనటువంటివి, ప్రాణమున్నవి, ప్రాణం లేనివి, చలనమున్నవి, చలనం లేనివి అన్నీ బ్రహ్మమే. అది మనం చెప్పినటువంటి డెఫినేషన్ బ్రహ్మకి. కాబట్టి బ్రహ్మము అంటే అన్ని రూపులు రూపమైన వాడా, అన్ని రూపాలు కూడా దానివేను. అది నిరాకార బ్రహ్మ అంటే. ఇది ఎక్కడ ఉంటుంది? చరాచర జగత్తంతా వ్యాపించి ఉంటుంది. సరే, బాగుంది. మరి ఇప్పుడు సాకార బ్రహ్మ అని అన్నారు కదండి, దాని సంగతి ఏమిటి? సాధకానం హితార్థాయ బ్రహ్మణో రూపకల్పన.
సాధకుడి యొక్క కోరికలు తీర్చడం కోసం ఆ బ్రహ్మానికి ఒక రూపం కల్పించడం జరిగింది. అదే సాకార బ్రహ్మ. ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆ నిరాకార బ్రహ్మకి ఒక రూపం కల్పించాం, అదే సాకార బ్రహ్మ అన్నాం. ఈ సాకార బ్రహ్మ ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్త్రీ రూపంలోను, రెండోది పురుష రూపంలోను. స్త్రీ రూపంలో ఉండేటటువంటి ఈ సాకార బ్రహ్మనే ఇందాక మనం మహాత్రిపుర సుందరి అని చెప్పుకున్నాం. ఆవిడే శ్రీ విద్యలో అధిదేవత అని. మరి రెండోది ఏమిటి? పురుష రూపం. పురుష రూపంలో కూడా ఈ బ్రహ్మని మనం అర్చించడం, ఆరాధించడం జరుగుతుంది. పురుష రూపంలో ఎలా ఆరాధిస్తామండి? ఇది మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి శైవము, రెండోది వైష్ణవము. శైవము, వైష్ణవము అంటే ఈ శైవం మళ్ళీ అనేక రకాలుగా ఉంటుంది. ఏమిటది? గణపతి అని, శివుడు అని, దక్షిణామూర్తి అని. ఇవన్నీ కూడా దక్షిణామూర్తే పరబ్రహ్మ అని చెప్పి దక్షిణామూర్తి ఉపనిషత్తు ఉంది. గణపతే పరబ్రహ్మ అని చెప్పడానికి గణపతి అథర్వ శీర్షోపనిషత్తు ఉంది. ఈశ్వరుడే పరబ్రహ్మ అని చెప్పడానికి శైవోపనిషత్తులు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ మూడు రకాలుగాను శైవంలో బ్రహ్మము ఉన్నది అని అంటూ ఉన్నారు. కానీ గణపతి కానీ దక్షిణామూర్తి కానీ పరబ్రహ్మ స్వరూపం అనేది ఎక్కువ ప్రాచుర్యంలో లేదు, చాలా తక్కువ ఉంది అది. శైవంలో ఎక్కువ భాగం ఈశ్వరుడే పరబ్రహ్మ స్వరూపము అంటే. ఈశ్వరుడు ఎక్కడ ఉంటాడు? అసలు సాకార బ్రహ్మ ఎక్కడ ఉంటాడు అంటే పరమపదంలో ఉంటాడు. ఇందాక మనం చెప్పుకున్న మహాత్రిపుర సుందరి అయితే అక్కడ మణిద్వీపంలో ఉంటుంది అన్నాం. ఇప్పుడు ఈశ్వరుడు ఎక్కడ ఉంటాడు? కైలాసంలో ఉంటాడు. ఈశ్వరుడు కైలాసంలో ఉంటాడు. ఇక ఈ పురుష రూపంలో ఉండేటువంటి బ్రహ్మం రెండో రకం ఉంది, అది వైష్ణవము. వైష్ణవము అంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు వైష్ణవ వైష్ణవంలో బ్రహ్మం ఎట్లా ఉంటుంది? ఇది మళ్ళీ అనేక రకాలుగా ఉంది. శ్రీ మహావిష్ణువు, శ్రీమన్నారాయణుడు, శ్రీకృష్ణ పరమాత్ముడు, నారసింహుడు, రాముడు, వీళ్ళంతా కూడా పరబ్రహ్మ స్వరూపమేను అని చెప్తోంది. ఇది పరబ్రహ్మ స్వరూపం అని ఎక్కడ చెప్పారండి? ఉపనిషత్తుల్లో చెప్పారు. ఉపనిషత్తుల్లో చెప్పారు, బ్రహ్మసూత్రాల్లో చెప్పారు. బ్రహ్మసూత్రాలకి వ్యాఖ్య రాసేటప్పుడు బ్రహ్మము అంటే శ్రీరామచంద్రుడే పరబ్రహ్మ అని రాశారు.
అలాగే శ్రీ మహావిష్ణువే పరబ్రహ్మ అన్నారు, శ్రీకృష్ణ పరమాత్ముడే పరబ్రహ్మ, నారసింహుడే పరబ్రహ్మ, ఇట్లా రాయటం జరిగింది. మరి ఇప్పుడు ఈ సాకార బ్రహ్మ, వైష్ణవ బ్రహ్మ ఈయన ఎక్కడ ఉంటాడు? ఈయన ఎక్కడ ఉంటాడు అంటే శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉంటాడు. పరమ అదే పరమపదము. శ్రీమన్నారాయణుడు శ్వేతద్వీపంలో ఉంటాడు. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు గోలోకంలో ఉంటాడు. నారసింహుడు ఎక్కడ ఉంటాడు తెలియదు. అయితే విష్ణుమూర్తి యొక్క అవతారం కాబట్టి ఆయన కూడా వైకుంఠంలోనే ఉంటాడు అని మనం అనుకోవాలంతే. అలాగే శ్రీరామచంద్రుడే పరబ్రహ్మ అన్నారు. ఎక్కడ ఉంటాడండి శ్రీరామచంద్రుడు? అయోధ్య నగరంలో ఉంటాడు. అయోధ్య ఎక్కడున్నది? మరి పురాణాల్లో ఎక్కడ ఇట్లా లేదు కదా, రామాయణంలోనే ఉంది అయోధ్య. మరి మిగిలిన చోట్ల లేదు కదా. రాముడు కూడా విష్ణుమూర్తి యొక్క అవతారమే కాబట్టి వైకుంఠంలోనే ఉంటాడు అని అనుకోవాలి. ఈ రకంగా ఇవన్నీ కూడా పరమపదమే. అయితే ఇక్కడ అనుమానం వస్తుంది, మరి శాక్తేయంలో ఏమి రకాలు లేవా అని. ఉన్నాయి. మహాత్రిపుర సుందరియే మోక్షాన్ని ఇచ్చే దేవత, ఆవిడే పరబ్రహ్మ స్వరూపము పరమేశ్వరి అని ఉంది. అవి కాకుండా సీతే పరబ్రహ్మ, సీత శ్రీరామచంద్రుడి యొక్క భార్య అయినటువంటి సీతామహాదేవి, ఆవిడే పరబ్రహ్మ స్వరూపమని సీతోపనిషత్తు అని ఉపనిషత్తు ఉంది, అందులో చెప్పాడు. అలాగే సరస్వతీ రహస్యోపనిషత్తులో సరస్వతీదేవే పరబ్రహ్మ స్వరూపము అని చెప్తాడు. ఇలా అనేక రకాలుగా చెప్పడం జరిగింది. శ్రీ మహాలక్ష్మి పరబ్రహ్మ స్వరూపము అని సౌభాగ్యలక్ష్మి ఉపనిషత్తు అందులో చెప్పడం జరిగింది. ఇలా ఈ పరబ్రహ్మ స్వరూపము అనేది అనేక రకాలుగా ఉంటుంది. ఏ ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా సాకార బ్రహ్మ ఎక్కడ ఉంటుంది అంటే సాకార బ్రహ్మ పరమపదంలో ఉంటుంది, నిరాకార బ్రహ్మ చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉంటుంది. మనం సాకార బ్రహ్మను ఉపాసన చేస్తామా, నిరాకార బ్రహ్మను ఉపాసన చేస్తామా అనే అనుమానం వస్తే రెండింటినీ ఉపాసన చేసుకోవచ్చు. నిరాకార బ్రహ్మకి ఉపాసన అనేది లేదు. నిరాకార బ్రహ్మకి జ్ఞేయము అంటే తెలుసుకోవటం, దాని గురించి మనం తెలుసుకోవటం అంతవరకే. చరాచర జగత్తంతా పరమేశ్వర స్వరూపమే అంతవరకే తెలుసుకుంటాం, అంతేగాని దానికేం ఉపాసన లేదు. కానీ సాకార బ్రహ్మకి మాత్రమే ఈ పూజలు, జపాలు, తపాలు, ఉపాసన అంతా దానికే ఉంది, దానికే ఉంటుంది. అయితే నిరాకార బ్రహ్మేమో చరాచర జగత్తంతా వ్యాపించి ఉంటుంది, సాకార బ్రహ్మేమో పరమపదంలో మాత్రమే ఉంటుంది.
సాకార బ్రహ్మ అనేది కూడా కల్పాంతం వరకే ఉంటుంది. కల్పాంతాన ఈ సాకార బ్రహ్మ కూడా నిరాకారంలో కలిసిపోతుంది. ప్రళయం జరిగినప్పుడు సాకార బ్రహ్మ కూడా నిరాకారంలో కలిసిపోతుంది. సాకార బ్రహ్మోపాసన చేసినా నిరాకార బ్రహ్మోపాసన చేసినా నిరాకారానికి ఉపాసన లేదు అని చెప్పాం. కానీ ఇక్కడ మనం మాట్లాడేప్పుడు మాత్రం నిరాకార బ్రహ్మోపాసన అని మాట్లాడుతున్నాం. ఎందుకని అంటే వినే వాళ్ళకి ఒక క్లారిటీ ఉండాలి. అందుకని నిరాకారానికి కూడా ఉపాసన అనే పదమే వాడేస్తున్నాం. ఈ రకంగా ఈ నిరాకారోపాసన చేసిన ఇద్దరికీ కూడా జన్మరాహిత్యం జరుగుతుంది. సాకార బ్రహ్మోపాసన చేసిన పునర్జన్మ ఉండదు, నిరాకార బ్రహ్మోపాసన చేసిన పునర్జన్మ అనేది ఉండదు.